అందరికీ నమస్తే, welcome back to our channel Kundhan Raj Telugu. So ఈ రోజు ముచ్చట ఏంటంటే మేము దీపావళి రోజుకి బాంబులు అయితే తెచ్చుకున్నాం. చాలా ఎన్ని ఉంటాయి ఈ బాంబులు?
మస్తుంటాయి.
సో మేమైతే ఈ బాంబులు తెచ్చుకున్నాం. ఈ బాంబులు ఏమేమి తెచ్చుకున్నామో అన్ని మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాం. సో నా తరపున మీ అందరికీ హ్యాపీ దీపావళి. సో ఇప్పుడు కుందన్ చెప్తుంది, కుందన్ చెప్పమ్మా.
హ్యాపీ దివాళీ.
సో ఇప్పుడు షాన్ అయితే చెప్తుంది, చెప్పాను.
అందరికీ హ్యాపీ దీవాలి.
సో మా అందరి తరపున అందరికీ హ్యాపీ దీపావళి. సో మనం అయితే ఇప్పుడు ఈ అన్బాక్సింగ్ అయితే చేద్దాం. మనం పిల్లల కోసం ఏమేమి తెచ్చినామో చూద్దామా?
చూద్దాం.
ఏ
వావ్, ఏంటిది అసలు? ఏంటిది?
వావ్,
ఇదేమో క్రాకర్స్. ఇది ఎట్లా వేరు సార్?
ఇట్లా తిప్పాలి.
ఇదేమో చిచ్చుబుడ్లు, పెద్ద పెద్ద చిచ్చుబుడ్లు ఇవి.
అయ్యో అన్నీ దీకు.
ఇది పట్టుకోరా, చిచ్చుబుడ్లు పట్టుకోరా కుందన్గా. అయ్యో కుందన్ కన్నా పెద్దగా ఉన్నాయి చిచ్చుబుడ్డలు ఇవి.
ఇవే
ఇవేమో పట్టుకోరా, ఇవి చూపిరా.
ఇవైతే ఇవైతే తాడు పట్టుకొని ఇట్లా తిప్తా చూడండి ఫ్రెండ్స్.
నేను తీస్తా ఒక్కొక్కటి, నేను ఒక్కొక్కటి.
అది ఫ్రెండ్స్
తాడు.
ఆ తాడు రెడ్ రెడ్ ఏమంటారు, రెడ్ సురసుర బాంబులు అవి.
తాడు అన్నమాట. ఇదేంటి ఇది ఫ్రెండ్స్?
అవి అన్ని తీస్తా, అన్ని తీస్తా.
కాకర పుల్లలు ఫ్రెండ్స్.
సో ఒక్కొక్కటి అయితే తీసి ఈడ పెడతా. పిల్లలతోని అసలు ఏం చేస్తారో దీంతో అని ఎక్స్ప్లెయిన్ చేపిస్తా ఒకసారి.
అవునా?
సో అన్ని ఈడ పెడతా, అన్ని పెడతా. ఒక నిమిషం ఆగుతున్నాను, అన్ని పెడతా. మనం ఏమేమి తెచ్చుకున్నాం ఏంది?
Fish fish
so నేనైతే ఓపెన్ అయిపోయింది, ఇదైతే ఓపెన్ అయిపోయింది.
ఇది కూడా ఓపెన్ చేద్దాం.
మన దగ్గర ఏమేమి బాంబులు తెచ్చినాం? ఇంకా ఇంకా ఆయన.
వావ్, ఇది కూడా
సో మొత్తం అయితే ఇది పెట్టేసినాం.
red colour, red colour.
అయ్యో కుందా, ఇవేంటి అసలు?
అయిపోయినాయా?
ఇవేమంటారు దీన్ని?
చిట్టి చిట్టు
అలాగే చెప్పు.
చెట్టు కాదే, భూచక్రాలు.
చెట్టు కాదురా, భూచక్రాలు.
భూచక్రాలు.
భూచక్రాలు అంటారు ఇవి.
ఇవి కూడా సో ఇవి ఇవి కూడా అయితే భూచక్రాలు ఫ్రెండ్స్.
సో ఇవైతే భూచక్రాలు.
అవేంటి అవి?
ఇవి భూచక్రాలు కాదు షాను,
రాకెట్, రాకెట్.
ఆ
ఇవి బొంగురం బొంగురం బాంబులు ఇవి. ఇట్లా అంటే రివర్స్ పడిపోయి ఇట్లా గిర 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 తిరిగేస్తుంది.
సో ఇవైతే ఇవేంటి అంటే
అవేంటి అవి? తొకపటాకులు.
దొంగ పటాకులు ఫ్రెండ్స్.
సో ఇదైతే ఇదేంద్రా, అది తీయొద్దు, లోపల తీయొద్దు.
పటాకులు.
ఇదైతే Drone bombs.
రాకెట్. Drone.
So ఇట్లా కింద పెట్టి వేలువంగానే ఇట్లా డ్రోన్ లాగా తిరిగి తిరిగి జుప్ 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 అని పోతుంది రా షాను.
అవునా?
చూసిరా? ఇగో అన్బాక్సింగ్ చేసినాం. సో ఈ బాంబు వచ్చేసి ఎట్లుంటుందో చూపి. ఇక సో ఈ బాంబు అయితే అట్లుంటది. కుందని కూడా చూస్తుందట. చూపి, ఇది ఎట్లా వెళ్తుందిరా?
అని వెళ్తుంది.
ఊ అంటదంట. ఇంకోటి ఎట్లా
కాదు, ఇది ముట్టించామనుకో, ఇది తిరిగి ఇది ఇది ముట్టించామనుకో ఇట్లా తిరిగి.
ముట్టించినాం అనుకో, ఇక్కడ ముట్టించినాం అనుకో, ఇటు తిరిగి నీ ముక్కలో పోతుంది, నీ ముక్కలో పోతుంది. ఏంది ఇవి ఒక్కసారి ముట్టుకోలేదా? ముట్టుకో మరి, ముట్టుకున్నావా? ఈ థ్రెడ్ బాంబులు అంటే కుందని ఒక్కసారి కూడా ముట్టుకోలేదంట. ఇంకా ఇవి కూడా ముట్టుకోలేదంట. అరే ఓపెన్ చేయకురా.
ఓపెన్ చేద్దాం డాడీ ఒకసారి.
సో మళ్ళా నైట్ ఆలస్యంగా మనం అప్పుడు ఓపెన్ చేయాలి.
ఆ తర్వాత
ఇప్పుడైతే జస్ట్ ఇట్లా చూపి ఇది ఓపెన్.
ఇది ఇవి ఎట్లా తిరుగుతాయి చెప్పు, ఇవి ఎట్లా తిరుగుతాయి చెప్పు.
సో ఇవైతే ఇవి ఎట్లా ఆగురా, ఇవి ఎట్లా అంటారు రాకుందా? నాకు ఇంత వరకు తెలియదమ్మా.
ఇది ఇట్లా తీయాలి, ఇట్లా తిప్పాలి.
సరే ఇప్పుడు కుందని చెప్తుంది. కుందని ఎట్లా రా ఇవి? గిట్లా గిట్లా అనాలి. కుందానికి మొత్తం భూచక్రాల మీద ఉంది. అసలు అసలు అవి ఇప్పేదాకా కుందానికి మనసే పడతలేదు. సరే ఇప్పమ్మా, ఇప్పు,
నా నాకు కూడా ఫ్రెండ్స్ ఇగో ఇవి ఇప్పదాకా అవసరమే పడతలేదు.
మనసే పడతలేదా? సో భూచక్రాలు అయితే కుందన్ మొత్తం ఫైనల్ కి భూచక్రాలు అయితే చింపేస్తున్నాం, తీసేస్తున్నాం బయటికి. చూపి కుందన్,
ఏంటి
చూపి ఇట్లా చూపి ఒకటి తీసి. సో ఈ భూచక్రాలు అయితే కొంచెం డిఫరెంట్ గా వచ్చినాయి. ఇదో ఇట్లా కింద ప్లాస్టిక్ వచ్చింది చూసిరా,
ఇది మమ్మీ మమ్మీది మమ్మీది
ఇలా భూ తిరగాలంట.
అది ఇయ్యకే.
ఇక్కడ పెట్టేసి అన్ని ఇక్కడ పెట్టేసి తను ఇక్కడ పెట్టేసి ఇప్పుడు మనం చిచ్చుబుడ్లు అన్బాక్సింగ్ చేద్దాం, ఓకేనా? ఆమె ఏమో తీస్తూనే ఉంది రాకెట్. అవి అవేంటి అవి కాకర పుల్లలు అవి.
ఇవి కాకర పుల్లలు.
సో ఇప్పుడు ఇంకేం తెచ్చిన, ఇగో కాకర పుల్లలు బాక్సులు రే, మూడు కాకర పుల్లల బాక్సులు అయితే తీసుకొచ్చాం. ఇవి తీయొద్దు, తీయొద్దు తల్లి, తీయొద్దు. మనమైతే మూడు కాకర పుల్లల బాక్సులు తీసుకొచ్చినాం.
ఓపెన్ చేద్దాం.
సో ఇంకొకటి అయ్యా గివేంద్రా
అయిపో
హైకో బాంబులు అంటే హైకో బాంబులు అంటే చిన్న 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 అంటే ఆ బాంబులు అనమాట అవి మొత్తానికి.
ఓపెన్ అయిపోయినాయి.
ఏదో పెద్ద బాధ వచ్చింది అంటే ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి.
ఇగో ఇది అయిపో- ఇది అయిపోయింది, ఇవన్నీ అయిపోయినాయి కదా, ఇవి అయిపోయినాయి కదా, ఇవి సైడ్ పెట్టేసిద్దాం.
అయితే ఓపెన్ చేస్తున్నాం. అవి చేస్తా, ఓపెన్ చేస్తా.
ఇవి ఈ మూడే ఓపెన్ చేయాలి.
ఓకే
ఇవి ఇద్దాం.
ఓకే
ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాం, ఓకేనా?
ఇట్లా
కుందనికి అయితే మస్తు ఎక్సైట్మెంట్ ఉంది, అసలు వీళ్ళు ఏముంటాయి ఏం కదా అని.
చూద్దామా?
పాము ఉంటుంది అలా, పాము.
వీళ్ళు ఏముంటుంది తెలుసా, పెద్ద పాము ఉంటుంది.
అమ్మో, దూరం ఉండే, దూరం ఉండే.
అరే దూరం ఉండురా నాయన, కరుస్తుంది. నాకైతే తెలియదు.
కుందన్ దగ్గర, కుందన్ దగ్గరది, కుందన్ దగ్గరది.
కుందన్ దగ్గర పెట్టు, ఇలా పాము వస్తుంది. కుందన్ పాము వచ్చి ఇళ్ళకెళ్ళి గారి చేస్తుంది. సో మనకైతే చిచ్చుబుడ్డిలు ఉన్నాయి ఇలా. చిచ్చుబుడ్డి
అయ్యా
ఫైవ్ వచ్చినాయి అంటే ఇంకా ఫైవ్ మనం తీసుకుని ఫైవ్ తీసుకున్నాం ఇంకా.
డాడీ ఇలా దీపం పెట్టి
సో చూసిరా ఎంత పెద్ద చిచ్చు బాంబులు చిచ్చుబుడ్డీలు ఉన్నాయా. అరే ఇవి ఇది అంతా
అమ్మో, అంత
డాడీ
అంటుతుంది. రైలు పెట్టేసి ఇలా పెట్టేసి నైట్
నైట్ నైట్
చీ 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 ఎంత నేను చూడండి ఫ్రెండ్స్ చేతులకంతా.
నైట్ ఓపెన్ చేద్దాం. మరి అందుకే వద్దని చెప్పిన అంత అంటేసింది.
ఇది ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్
ఒక్క నిమిషం.
సో ఇది కూడా ఓపెన్ చేసేసినాం, చూసేసినాం.
ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేసి ఎందుకు ఇది ఓపెన్ చేద్దాం, ఇది ఓపెన్ చేద్దాం.
ఇది
అది ఏంటి అసలు? చేపనా? చేప స్నేకా?
అసలు ఏంటో ఇది ఏం బాంబు అసలు ఇంతవరకు నాకు చూడలే.
ఫిష్?
ఇది ఫిష్ ఉంది దీని మీద, షార్క్ షార్క్ బాంబు అంటే షార్క్ అని ఉంది. చూద్దాం ఒకసారి.
చూడం చూద్దాం.
ఆగురా,
పైన వస్తుంది. చేత పట్టుకోవాలి. ఇటు ముట్టి రైట్ ఇట్లా పట్టుకోవాలి.
ఏంటి ఫ్రెండ్స్ ఇది అసలు?
ఎట్లా తీస్తారు అసలు?
అట్లా.
ఇట్లా ఇటు.
ఆగురా ఆగురా, నాకే అసలు మీకు ఒకసారి చిన్న
ఆ చిన్న పిల్లల చిన్న పిల్ల పైన కొందరు చిన్న పాప చెప్పు
ఇది
చిన్న పాప పెద్ద పాప.
చెప్పు. నోట్లో తీయండి.
మనం మొత్తానికి అయితే తీసేసాం. ఇక ఇలా ఏముంది చూద్దాం. ఆగురా, ఇది ఓపెన్ చేస్తున్నా.
డాడీ ఓపెన్ చేస్తుంది కదా.
అది ఇది ఒకటే, అది ఇది ఒకటే రా.
నేను చేస్తున్నా నేను చేస్తున్నా ఏం లేదు.
నేను చూస్తా.
ఇది చూద్దాం, ఇది చూద్దాం. ఇక అది ఇది ఒకటే, రెండు సేమ్.
డాడీ ఓపెన్ చేస్తున్నా.
మనమైతే
ఇది ఎంతసేపు వస్తుందో ఫైర్ ఇట్లా పట్టుకుంటే
అసలు ఇది ఎంతసేపు వస్తుందో తెలియదు.
మస్తు పెద్దగా ఉంది ఇది.
అయ్యా ఇట్లుంది.
ఎందుకంటే
వావ్, ఇంకో ఇది షార్క్ అంట. మన వాటర్ లో ఉంటది కదా సముద్రంలో షార్క్. అసలు ఇది ఎట్లా వేలువాలనో అస్సలు అర్థమైతలేదు.
ఇదేంటి ఫ్రెండ్స్?
ఆగురా ఆగురా, అసలు ఎట్లా వేలువాలి? ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా పట్టుకొని జీమ్ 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 అంటాడు.
ఇక్కడనే పెట్టాలనుకుంటా. అది ఏడ పెడతారు అసలు చూపి. అది
ఒకసారి దీన్ని స్కాన్ చేస్తే దీని గురించి అంతా తెలిసిపోతుంది. సో మనమైతే షార్క్ తెచ్చుకున్నాం, షార్క్.
వాళ్ళు కూడా తెచ్చుకుంటారు మనం చెప్తే.
ఇది ఇప్పుడు ఓపెన్ చేయాల్సింది.
అవి పక్కకు పెట్టేసి, ఈ పక్కకు పెట్టేసి, పక్కకు పెట్టేసి.
సో మనమైతే ఇవి ఓపెన్ చేసేసిన. సో ఎట్లున్నాయి చూసిరా మా బాంబులు అయితే. ఇగో ఇది పెద్ద పెద్ద చూసిరా,
ఇట్లా తీస్తుంది అసలు నాకు.
పెద్ద కాకర పుల్లలు ఇవి. వా చూసిరా, ఇగో పెద్ద కాకర పుల్లలు ఇవి.
వావ్!
ఎట్లా తిప్పుతారా ఇవి? ఎట్లా తిప్పుతారు? తిప్పురు, ఇద్దరు తిప్పురి.
ఇది చూపిస్తుందండి.
అవి ఇది తీయకు, ఇది తీయకు. ఎట్లా తిప్పుతారు?
ఇవి ఇవి ఎన్ని ఉన్నాయి?
మూడు.
ఇలా త్రీ వచ్చినాయి.
వన్ టూ త్రీనేనా?
మనమైతే ఇలా ఫైవ్ వస్తాయి, కానీ మనం త్రీ అయితే తీసుకున్నాం.
మనం
చూసిరా, ఇలా అయితే పెట్టేద్దాం.
మళ్ళీ ఇదేంటి?
కాకర పుల్లలు గిట్ట గిట్ట తిప్పాలి. ఎట్లా తిప్పుతారు అదే? తీయకమా? ఏం చూలే చూడు, అది ఇయ్యకాను. ఇవి డైరెక్ట్ కనబడుతున్నాయి కదా, ఓపెన్ ఎందుకు? చూసినా ఆ షాన్ మాత్రం అసలు ఏం లేదు. ఆల్రెడీ డైరెక్ట్ కనబడుతుంటే కూడా మళ్ళీ అలాగే తెలుస్తుంది. వా కాకర పుల్లలు.
ఇవి కూడా పెద్ద కంకర పుల్లలే ఫ్రెండ్స్.
కళ్ళలే వచ్చుకుంటారు.
ఇగో కుందన్ ఎగ్జైట్మెంట్ చూడు అసలు. ఇప్పుడే అంటే అన్బాక్సింగ్ కే ఎంత ఫీల్ ఉంటే, సో నైట్ కాల్చేటప్పుడు ఇంకెంత ఫీల్ ఉంటుందో కుందనికి అయితే.
ఇది ఎట్లా ఏడవాలి?
సో ఇలా పెట్టేసి, ఇలా పెట్టేసి,
ఇట్లా కంచి ఇట్లా కంచి వెలుస్తా, ఇట్లా కంచి ముట్టిస్తే ఇట్లా వెలుస్తాయి కదా.
ఇలా పెట్టేసి,
మనం
ఇలా పెట్టేసి.
పేలుతుంది అది. ఓయ్ ఇది అది వచ్చినాక తక్కువ అంటది అది.
ఏదిరా ఏదిరా ఎట్లకెళ్ళి పెడతారా అది?
ఇది
ఇగో ఇట్లా కంచి వెలిసినాక ఇట్లా వస్తాయి.
అవునా? సో ఇగో ఇదైతే సేమ్ చిటి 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 చిట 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 అంటది బాంబు.
చిచ్చుబొట్ల చిచ్చుబొట్టు లాగానే ఉంటుంది సేమ్.
ఇక్కడ అంటియాలి, ఇక్కడ అంటిస్తే సేమ్ సిక్స్ ఫుట్ లెక్కనే వస్తుంది బాంబు. ఇదైతే బాక్స్ లో పెట్టేసి. ఓకే, ఏవి అవి చూసినాం.
ఇవన్నీ ఉన్నాయి ఇంకా
అది ఇది సింగిల్ షాట్. ఇది ఇది ఒక్కసారి ఇది సింగిల్ షాట్.
చూద్దాం.
ఇదైతే సింగిల్ షాట్, డైరెక్ట్ పైకి పోయి వెళ్తుంది. మన ఎట్లా వస్తుంది ఇది?
పైకి పోయినాక ఇట్లా మెరుపులు మెరుపులు ఇట్లా పైకి పోయినాక పైకి పోయినాక ఇట్లా వస్తుంది.
తీయకు, తీయద్దు. ఇగో ఇది ఒక్కటే ఉంటది. పై వెనక ఇట్లా మీరు ఇట్లా ఫ్లవర్ వచ్చేస్తుంది, ఒక పెద్ద ఫ్లవర్ వస్తుంది. సో మొత్తం అయితే చూసేసారు కదా, ఇలా పెట్టేసి
నేను నేనైతే చూడలే, నేనైతే చూడ ఫ్రెండ్స్.
ఆగు. మొత్తం అయితే చూసేసాం కదా. సో ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి. సో మళ్ళా నెక్స్ట్ ఇవన్నీ బాంబులు నైట్ అయితే ఇవాళ దీపావళి రోజు నైట్ కాల్ చేస్తాం.
ఛానల్ని మాత్రం
సో కాల్చేటప్పుడు మళ్ళీ ఒక వ్లాగ్ తీద్దాం, అప్పుడు కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
బాయ్ బాయ్.
బాయ్.
బాయ్.